ఈరోజు ఒక దురదృష్టకరమైన సంఘటన ఇక్కడ. ముఖ్యంగా ఇది అనపర్తి నియోజకవర్గం కొమరిపాలెం, మండపేట నియోజకవర్గం వీసావరం, రాయవరం మూడు కలిసి ఉంటాయి. మూడు సరిహద్దు విడదీస్తే తప్పించి ఇది ఏ గ్రామం ఏ గ్రామం అనేది తెలియని పరిస్థితి. కొమరిపాలెం గ్రామం నుంచి ఎలుగుబంటి ఫ్యామిలీ వాళ్ళు దాదాపు 70-60 సంవత్సరాల నుంచి ఈ ఫైర్ క్రాకర్స్ బాణాసంచా తయారీలో నిమగ్నమై ఉన్నారు. ఆ కుటుంబం 70 సంవత్సరాలుగా అన్ని పర్మిషన్స్ తీసుకుని పద్ధతుల ప్రకారంగా వారు చేసుకుంటూ ఉంటారు. అటువంటిది ఇవాళ మరి ఎలుగుబంటి సత్యబాబు గారు నిర్వహిస్తున్న లక్ష్మీ గణపతి గ్రాండ్ ఫైర్ వర్క్స్ ఒక్కసారిగా అకస్మాత్తుగా మధ్యాహ్నం 12:30 ప్రాంతంలో ప్రమాదానికి గురి కావడం జరిగింది. ప్రమాదంలో అక్కడికక్కడే సత్యబాబు గారితో పాటు మరొక ఐదుగురు స్పాట్లో దుర్మరణం పాలవడం జరిగింది. మరొక ఐదుగురు వరకు క్షతగాత్రుల్ని వివిధ ఆసుపత్రులకి తరలించడం జరిగింది. ముఖ్యంగా సంఘటన జరిగిన వెంటనే ఇక్కడ నాయకులు పడాల వెంకటరామారెడ్డి గారు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు మనోజ్ రెడ్డి కానీ, అదేవిధంగా ఇక్కడ స్థానిక నాయకులు ద్వారంపూడి వెంకటరెడ్డి డివిఆర్ గారు కానీ, చుట్టుపక్కల కూటమి నాయకులు అందరూ వచ్చి సహాయక చర్యలు చేపట్టారు. అధికారులు కూడా వచ్చి చేపట్టారు. ఇప్పుడే ఈ విషయాన్ని ముఖ్యమంత్రి గారి కార్యాలయానికి, అదేవిధంగా రెండు జిల్లా కలెక్టర్లకి తెలియజేయడం జరిగింది. మరి కొద్దిసేపట్లో కోనసీమ జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా ఎస్పీ గారు, ఐజీ గారు కూడా ఇక్కడికి వస్తున్నారు. అదేవిధంగా హోమ్ మినిస్టర్ గారు కూడా 2 గంటలకి ఇక్కడికి చేరుకుంటున్నారు. మరి గత 70 సంవత్సరాలుగా ఈ వ్యాపారంలో నిమగ్నమై ఎప్పటికప్పుడు గవర్నమెంట్ గైడ్లైన్స్కి ఆధారంగానే వారు పర్మిషన్స్ అన్నీ తీసుకుని అంతా సిస్టమేటిక్గానే జరుగుతుంది. ఇప్పుడు కూడా 2026 వరకు పర్మిషన్ ఉంది. మన 29వ తేదీనే కూడా రెవెన్యూ అధికారులు ఇన్స్పెక్షన్ చేసి అన్నీ సక్రమంగా ఉన్నట్టు గుర్తించారు. అయినప్పటికీ దురదృష్టకరమైన సంఘటన ఇది, చాలా అందరినీ కలిచివేసే సంఘటన. ప్రభుత్వం తరఫు నుంచి అన్ని విధాలుగా సహాయం అందజేయడం కోసం ఇప్పటికే ప్రయత్నాలు ప్రారంభించాం. మరి ఒక 2 గంటల్లో అనకాపల్లిలో హోమ్ మినిస్టర్ గారు కూడా బయలుదేరారు. వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారితో చర్చించి తగిన విధంగా వారికి కాంపెన్సేషన్ కూడా ఇవ్వడానికి ప్రభుత్వం తరఫు నుంచి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తా ఉన్నాం.
HIT TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.